నమస్తే, బెల్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సికింద్రాబాద్ హరిహర కళాభవన్లో యూరో కిడ్స్ ప్లే స్కూల్ చిన్నారుల 8వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. వార్షికోత్సవంలో భాగంగా చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. చిన్న పిల్లలకు చదువుతూ పాటు ఆటలు, పాటలు, డ్యాన్స్లు నేర్పిస్తూ వారిలో ఉత్సాహాన్ని నింపేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు బండ్లగూడ యూరో కిడ్స్ మేనేజ్మెంట్ మాధవి సుధీర్ తెలిపారు. బుడిబుడి నడకలతో రంగురంగుల డ్రెస్సులు వేసుకొని సినిమా పాటలకు స్టెప్పులు వేస్తూ చిన్నారులు చేసిన సందడితో హరిహర కళాభవన్ ప్రాంగణం చూడముచ్చటగా మారింది. తల్లిదండ్రులు సైతం చిన్నారులను ప్రోత్సహిస్తూ ఫోన్లలో వీడియోలు తీసుకుంటూ సందడిగా గడిపారు. ఈ వార్షికోత్సవం తమకు గొప్ప సంతృప్తిని, సంతోషాన్ని కలిగించిందని మాధవి అన్నారు. ఉత్తమంగా ప్రతిభ కనబర్చిన చిన్నారులకు బహుమతులతో సత్కరించారు.
ఆ!
యూరో కిడ్స్ నాగోల్ బండ్లగూడ, మిసెస్ సుధీర్ రెడ్డి. మాది 8th annual day.
ఏమండి?
టోటల్లీ మాది play method కరికులమే కాకుండా dance, extra curriculum activities.
ఆ! ఎంతమంది పిల్లలొచ్చారు? పేరెంట్స్ ఎవరెవరొచ్చారు?
170 plus.
హ్మ్.
ఇక్కడ పేరెంట్స్ కూడా ఒక 500, 600 మెంబర్స్ వచ్చి ఉంటారు.
హ్మ్.
సో చాలా హ్యాపీగా జరుగుతుంది ఇక్కడ.
హ్మ్.
ఎగ్జైటెడ్గా ఉన్నారు అందరూ.
హ్మ్.
18 మంత్స్ కిడ్స్ కూడా డ్యాన్స్ అనే ఎగ్జైటెడ్తో చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.